సాటి మనిషికి సహాయపడాలన్న ఆలోచన, పట్టుదల, ఓడినా వెనకడుగు వేయని ఆత్మస్థైర్యం ఇవన్నీ ఓ సాధారణ గ్యాస్ డెలివరీ బాయ్ ఇరవై ఏళ్లుగా ఎన్నికల్లో పోటీ చేయడానికి కారణమయ్యాయి. ఒక్కసారి కూడా గెలవకపోయినా కష్టపడి మళ్లీ మళ్లీ బరిలోకి దిగేలా చేశాయి. దీనికి ఆయన భార్య పశుపోషణ చేస్తూ మద్దతిస్తోంది. బీహార్లోని కిషన్గంజ్కు చెందిన చోటేలాల్ మెహతా గ్యాస్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. ఆయన గ్యాస్ డెలివరీ చేస్తూనే నిస్సహాయులకు సహాయం చేసేవాడు. చోటేలాల్లోని సేవా గుణాన్ని గమనించిన స్థానికులు ఎన్నికల్లో పోటీ చేయాలని సలహా ఇచ్చారు. దీంతో రెండు వేల సంవత్సరంలో మొదటిసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు చోటేలాల్కు ఇరవై మూడేళ్ల వయసు. అయితే వయసు తక్కువ ఉండటం వల్ల నామినేషన్ రద్దు చేశారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ప్రముఖ రాజకీయ నాయకులకు ప్రత్యర్థిగా బరిలోకి దిగాడు. అందులో కేంద్ర మాజీ మంత్రి సయ్యద్ షానవాజ్ హుస్సేన్, తస్లీముద్దీన్లతో సహా పలువురు సీనియర్ నేతలు ఉన్నారు. ఇప్పటి వరకు గెలవకపోయినా పట్టు వదల్లేదు చోటేలాల్. రెండు వేల నాలుగు నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్టు మీడియాకు చెప్పారు. గెలవకపోయినా ఎప్పటికీ ప్రయత్నం వదల్లేదని, ఈసారి కూడా స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసినట్లు చెప్పారు. ప్రజలు చాలా సహాయం చేస్తున్నారని, విరాళాలు ఇస్తున్నారని, తనలాంటి నాయకుణ్ణి ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. ఈసారి తప్పకుండా విజయం సాధిస్తానని, ప్రజలు తమ ఓటుతో విజయాన్ని చేకూరుస్తారన్న ధీమా వ్యక్తం చేశాడు చోటేలాల్.